నమస్తే, welcome to dot news. అందరూ అనుకున్నదే జరిగింది. వైసీపీ అధినేత జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు ఏపీ అసెంబ్లీకి వచ్చారు, వెళ్లిపోయారు. గవర్నర్ ఇలా ప్రసంగం ప్రారంభించగానే అలా వైసీపీ నేతలు నినాదాలు చేస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. దీంతో మాజీ C M Y S Jagan A P assembly వేదికగా వేసిన స్కెచ్ తో ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం pawan kalyan కు కూడా షాక్ ఇచ్చారు. అవును, వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీలో తనకు అపోజిషన్ లీడర్ గా గుర్తింపు ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని తేల్చి చెప్పారు. లేదంటే శాసనసభకు వచ్చేది లేదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే వరుసగా ఆరు నెలలు శాసనసభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు తెలియజేశారు. అందుకే జగన్ వ్యూహాత్మకంగా అసెంబ్లీకి వచ్చినట్టే వచ్చి గవర్నర్ ప్రసంగిస్తూ ఉండగానే నినాదాలు చేస్తూ బాయ్కాట్ అసెంబ్లీ అంటూ బయటకు వెళ్లిపోయారు. దీంతో అసెంబ్లీని బాయ్కాట్ చేయాలనుకున్న తన ప్రతిజ్ఞ నెరవేర్చడంతో పాటు వరుసగా మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరై అనర్హత వేటు నుంచి తప్పించుకోవడమే జగన్ వ్యూహంగా కనిపిస్తోంది. మొత్తంగా చూస్తే ఒకవేళ జగన్ పై ప్రభుత్వం అనర్హత వేటు వేస్తే పులివెందులకు ఉప ఎన్నికలు రావడం, మళ్లీ జగన్ గెలిచి గర్వంగా అసెంబ్లీకి రావడం జరిగేది. దీంతో ఒకవేళ జగన్ అసెంబ్లీకి రాకపోయినా ఆయన్ని అనర్హత వేటు వేసే సాహసం కూటమి ప్రభుత్వం చేయకపోవచ్చు. ఏదేమైతేనే అసెంబ్లీకి హాజరైన వైసీపీ నేతలు వచ్చినట్టే వచ్చి వెళ్లిపోయారు. దీంతో కూటమి ప్రభుత్వం తమపై పన్నిన వ్యూహానికి జగన్ అమలు చేసిన ప్రతి వ్యూహమే అని చెప్పాలి. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంతోనే అక్కడ ఉన్న మాట్లాడే అవకాశం ఇవ్వరు కాబట్టి బాయ్కాట్ చేసినట్టు చెప్పుకునేందుకు వైసీపీ వాళ్లకు ఒక సాకు దొరికింది. మొత్తంగా జగన్ చేసిన ఈ పనికి షాక్ అవ్వడం బాబు, పవన్, రఘురామలతో పాటు కూటమి నేతల వంతు అయిందనే చెప్పాలి. దీంతో జగన్ దెబ్బ అదుర్స్ కదా అంటున్నారు వైసీపీ కార్యకర్తలు.
Please subscribe dot news.